Hi guys, hope you all are safe and healthy. Welcome to the Prathyusha Vijay vlogs. ఈరోజు అయితే London లోని కెనరీ వార్ఫ్ ఏరియాలో ఉన్న కేఫ్ డెక్కన్ అనే ప్లేస్కి అయితే వచ్చేసాము. నేను ఆఫీస్కి వచ్చాను సెంట్రల్ London కి. యాక్చువల్గా నాకు టీ తాగబుద్ధి అయితే మా ఫ్రెండ్కి కాల్ చేశాను. చేస్తే అతను వచ్చేసి ఈస్ట్ హ్యామ్లో ఉన్నాడు. సో ఎప్పుడైతే టీ అన్నానో, మన హైదరాబాద్ వాళ్ళకు ఎంత కష్టమైనా సరే ఎక్కడికైనా వెళ్ళి టీ తాగుతాం. సో తను ఈస్ట్ హ్యామ్ London నుంచి మళ్ళీ కెనరీ వార్ఫ్కి వచ్చి మేమిద్దరం కలిసి కేఫ్ డెక్కన్కి వెళ్ళి టీ తాగాం యాక్చువల్గా. సో అది ఈవినింగ్ టైమ్, వెదర్ కూడా బాగుంది. సో ఎప్పుడు ట్రై చేయలేదు కేఫ్ డెక్కన్లో హైదరాబాద్ ఫుడ్ని అండ్ హైదరాబాద్ అసలు ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉంది ఇది. ఎందుకంటే ఎప్పుడైనా East Ham side and Newbury Park side వెళ్తాము, but I wanted to explore this side. So Canary వార్ఫ్కి అయితే వచ్చేసాము. చాలా బాగా అనిపించింది అంబియన్స్ అయితే లోపల. ఇది లోపల రాగానే మన తెలుగు వాళ్ళు ఉన్నారు. సో అండ్ చాలా యూనిక్ వే ఉంది ఇప్పుడు మన చార్మినార్ రెస్టారెంట్ అయినా, హైదరాబాద్ దర్బార్ అయినా. అండ్ ఇది కూడా చాలా బాగా అనిపించింది. మన హైదరాబాద్ ఫుడ్ దొరుకుతుంది అనే వరకల్లా సెంట్రల్ London నుంచి మళ్ళీ కెనరీ వార్ఫ్కి వచ్చేసి అక్కడ కూడా ఇది చూసి ఎక్స్ప్లోర్ చేసి టీ తాగాము. ఇక్కడ వీళ్ళ దగ్గర బ్రేక్ఫాస్ట్ అవైలబుల్ ఉంది, as well as lunch, dinner and all types of food like biryanis, rice, noodles and meals availability ఉన్నాయి. ఇక్కడ మాకు నచ్చింది ఏంటంటే మన తెలుగు వాళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా ఇక్కడ ఒక పెద్ద సెటప్ చేశారు కెనరీ వార్ఫ్ దగ్గర. సో కెనరీ వార్ఫ్ మనకు తెలుసు ఫైనాన్షియల్ హబ్. ఇక్కడ జేపీ మోర్గాన్ అండ్ హెచ్ఎస్బిసి చాలా పెద్ద పెద్ద బ్యాంకింగ్ సెక్టర్ ఫర్మ్స్ ఉన్నాయి. సో ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మన తెలుగు వాళ్ళు ఇక్కడ, లేదంటే Indians, North Indians, South Indians and mostly ఇక్కడ కెనరీ వార్ఫ్లో చైనా వాళ్ళు ఎక్కువ. అండ్ ఈ రెస్టారెంట్ వచ్చేసి చాలా యూస్ఫుల్ వాళ్ళకు. ఎలా అంటే ఆఫీస్ టైం, లంచ్ టైంలో వచ్చి ఇక్కడ లంచ్ చేసుకోవచ్చు. Please like, share and subscribe to the Prathyusha Vijay vlogs. Thank you.